శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. GSR bulls గరికపాటి శ్రీధర్ గారండి. మళ్ళీ మనందరి ముందుకు ఛత్రపతి రావడం జరిగిందండి. ఛత్రపతి గురించి మీ అభిప్రాయం కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
ఛత్రపతితో ఉన్న భీముడు మిస్ అయ్యాడని, మిస్ అయిందని ఎంతమంది బాధపడుతున్నారో కామెంట్ చేయండి.
ఆహా! రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR bulls గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
నా డిఎంకేనా ఒకరో వెనక్కి రానా అన్నా నువ్వు డిఎంకేనా?
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఛత్రపతి సత్యదేవ్. ఆహా! 10వ జతను పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఒక గంట భోజన విరామం అనంతరం 11వ జత రెడీగా ఉండాలి. 11వ జత బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
మరి కొత్తపల్లి గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి అన్న.
నా నా నో డిఎంకేనా కాసిమన్నా నువ్వు కాసిమన్నా అన్నా ఏం కనపడలే అన్నా, నువ్వే కనపడుతున్నావు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ లో.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేక. ఆహా ఆహా ఆహా. ఏయ్! కేక. ఆహా, ఆహా. ఐలప్పైల. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా. ఈ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, అమ్మవారి లడ్డు వేలంపాట, కలశము, కుంకుమ భరణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలంపాట జరుగుతుంది. అందరూ ఔత్సాహికులందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాడు గెలిచేసేవాడు పగకన్నా
GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏంది?
కేక, హా, హా. ఏయ్! ఏయ్! కెవ్వు కేక, హా, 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 హా. ఏయ్! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో నిమిషం 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే ఇక్కడ రెండు విషయాలతో, రెండు ఆలోచనలతో మనం పోవాలి. అదేంటంటే ముందు నమ్మకం. మనం ఒక మంచి కార్యక్రమానికి ముందుగా ప్రతి ఆ గడ్డ మీద కూడా మీకు ఒక ఆ యొక్క
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఏ పుష్ప, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా! 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి రెండు వెనుకంజలో ఉన్నాయి. GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! వేట మొదలైంది.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. వెనకండి జరగండి అన్న, వాళ్ళు మను చల్లుతారు మీకు. 3 నిమిషాలు సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాశం కొత్త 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 అంటుంది. సమయం 2 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి 105 అడుగులు లాగితే రెండో స్థానంలో, ఈ రౌండ్ లో 105 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. తగ్గేదేలే. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! కేక! ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో 30 సెకండ్లు. 20.
10, 5. సమయం పూర్తయినది. ఆశీస్సులతో GSR bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం 13 రౌండ్లు 3250 అడుగుల దూరాన్ని రెండు జతలు సమాన దూరాన్ని లాగి శ్రీరంబుల్స్ జత, సిఎస్ఆర్ జత రెండు జతలు కూడా 13 రౌండ్లు పూర్తిగా లాగి 3, 4 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఒక